Hi hello welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel. Fibravari ఒకటవ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి madyanam పన్నెండు గంటల నుండి ratri తొమ్మిది గంటలలోపు ఖచ్చితంగా జరిగేది ఇదే. ఇక ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి ఒకటవ తారీఖు madyanam పన్నెండు గంటల నుండి ratri తొమ్మిది గంటల వరకు ఏం జరుగుతుంది, ధనస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతుంది, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే స్కిప్ చేయకండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి బృహస్పతి లేదా గురువు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం అనేది ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి చాలా మంచి గోచారం నడుస్తూ ఉంది. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారికి శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులుగా మారబోతూ ఉన్నారు. అలానే వీరికి ఒక గుడ్ న్యూస్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అలానే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఎలాంటి గోచారం నడుస్తుంది, గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే గనక గ్రహాలు వీరికి పూర్తి అనుకూలంగా ఉన్నాయి. గ్రహాల అనుకూలత అధికంగా ఉంది వీరికి. గ్రహాల యొక్క అనుకూలత వల్ల దరిద్రం అనేది తొలగిపోబోతూ ఉంది. ఈ యొక్క ధనస్సు రాశి వారికి గ్రహాల అనుకూలత అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. గ్రహాల అనుకూలత పెరగటం వల్ల ఖచ్చితంగా వీరికి శుభం జరుగుతుంది, శుభకాలం వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ధనస్సు రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వీరి వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. వ్యక్తిగతంగా ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. అంతేకాదు ధనస్సు రాశి వారికి అనేక మార్గాలు అంటే ధనం సంపాదించడానికి అనేక మార్గాలు అనేవి తెరుచుకోబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం చాలా అంటే చాలా అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి శుక్రుడు పదవ ఇంట్లో ఇంట్లోకి మారటం వల్ల వీరు చాలా మంచి అంటే గోచారాన్ని పొందుతూ ఉన్నారు. వ్యాపారంలో మంచి పురోగతి వస్తుంది. పనిచేసేవారు తమ లక్ష్యాలను సాధించి విజయం సాధిస్తారు. దీనివల్ల ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కొందరికి కొత్త ప్రాజెక్టులలో పనిచేసే అవకాశం లభిస్తుంది. వ్యాపారాలకు చాలా లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ముఖ్యంగా అంది అంటే వీరికి అన్ని పనులు కూడా అనుకూలంగా ఉన్నాయి. వీరు ఏది చేసినా సరే ఈ సమయంలో సూపర్ సక్సెస్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి మంచి భౌతిక సుఖాలను పొందుతారు. ఊహించని ధనలాభం అనేది పొందే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కార్యాలయంలో మీ యొక్క గౌరవం పెరుగుతుంది. ఆర్థిక స్థితిలో మంచి ఎదుగుదల ఉంటుంది. వ్యాపారులకు ఊహించని లాభాలను పొందుతారు. అంతేకాదు అనవసరమైన ఖర్చులు తగ్గి తగ్గుతాయి. అంతేకాదు మీరు వీరు విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా శుక్రుడు పదకొండవ ఇంటికి వెళతాడు. ఈ కారణం వల్ల ఈ యొక్క ధనస్సు రాశి వారు ఎక్కువగా శుభకార్యాలను జరిపే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి పెరుగుదల ఉంటుంది. ఆర్థిక పెరుగుదలతో పాటు మెరుగుదల కూడా అవకా మెరుగుదల అధికంగా ఉంటుంది. అలానే కొత్త పెట్టుబడులతో అధిక లాభాలు పొందుతారు. కొత్త ఆదాయ వనరులు వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన ధనం చేతికి వస్తుంది. వ్యాపారాలకు చాలా లాభాలు వచ్చే అవకాశం ఉంది. శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో వ్యాపారాన్ని ఎంత బాగా వృద్ధి చేసుకోవాలి అనుకుంటే అంత బాగా వృద్ధి చెందుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి అన్నీ కూడా అనుకూల పరిస్థితులు ఉంటాయి. కుటుంబంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకరిపై ఒకరికి ప్రేమతో ఉంటారు. అంటే దాంపత్య జీవితంలో కూడా ఉండే కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలు తొలగిపోయి తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంటే మీ ఇంట్లో ఎవరికైనా పెద్దవారికి ఎప్పటి నుండో దీర్ఘకాలికంగా ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు ఆర్థిక పరిస్థితి మంచి అంటే మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అలానే ఈ సమయంలో మీ యొక్క శక్తి స్థాయి అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా మరింత ఉత్సాహంగా చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ యొక్క ఉత్సాహం అనేది మీ యొక్క పై అధికారుల నుండి కూడా ప్రశంసను తెచ్చిపెడుతుంది. మీరు మీ యొక్క పనిని మరింత ఉత్సాహంగా చేస్తారు. ఈ సమయంలో మీ యొక్క జీతం పెంచే ప్రమోషన్ పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. దీనివల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా చాలా సంతోషంగా ఉంటారు. అలానే వీరికి అత్యంత గొప్ప విజయం వ్యాపారంలో మాత్రం ఊహించని లాభదాయకంగా ఉంటుంది. అలానే వీరికి అద్భుతమైనటువంటి విజయం లభించే అవకాశం ఉంది. ఎందులోనైనా సరే మీరు ఏది చేసినా అందులో అద్భుతమైనటువంటి విజయం అనేది సాధిస్తారు. అలానే మీరు ఎప్పటి నుండో దీర్ఘకాలికంగా ఉండి వెనకబడిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. మీకు ఏదైనా సమస్య ఎదురైతే ఇప్పుడు అంటే ఆ సమస్య నుండి విముక్తిని పొందుతారు. ప్రేమ జీవితం బాగుంటుంది. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా అదృష్టమైతే అధికంగా ఉంది. ధనస్సు రాశి వారికి సూర్య సంచారం సమయంలో అదృష్టం వల్ల ఆర్థిక సహాయం అందే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ కాలం మీకు వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క విజయం సంతోషాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీ యొక్క సామరస్యం మెరుగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. మునుపటి కంటే కూడా మీ దాంపత్య జీవితం అధికంగా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి madyanam రెండు నుండి ratri తొమ్మిది లోపు ఖచ్చితంగా ఒక శుభవార్త అందుతుంది. ఎందుకంటే వీరికి గ్రహాల అనుకూలత వల్ల శుభవార్త అనేది లభిస్తుంది. కొన్ని గ్రహాలు అనుకూలించటం వల్ల శుభవార్త ఖచ్చితంగా లభిస్తుంది. అయితే గ్రహాలు అనుకూలించటం వల్ల మీకు ఖచ్చితంగా శుభవార్త వస్తుంది. అంటే ఏదైనా కావచ్చు, మీకు వివాహంలో ఆలస్యమైన లేదా జాబ్ ప్రమోషన్ కోసం చూస్తున్నా, నూతన ఉద్యోగం కోసం చూస్తున్నా, విద్యాపరంగా చూస్తున్నా, ఇంకా ఏదైనా రంగంలో మీరు పనిచేసినటువంటి దానికి రిజల్ట్ని చూస్తున్నా, అవి ఏవైనా సరే మీకు ఖచ్చితంగా సంతోషాన్ని కలిగిస్తాయి. వాటి వల్ల మీ యొక్క గ్రహ దోషాలు తొలగిపోతాయి, గ్రహాల అనుకూలత పెరుగుతుంది. అంతేకాదు ఈ సమయంలో మీకు కొన్ని రకాల సమస్యలు, ఇదివరకు వెంటాడినటువంటి కొన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. మీకు గ్రహాల అనుకూలత వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. అంతేకాదు ఈ సమయంలో మీకు అనుకున్నటువంటి ఫలితాలు వచ్చి తీరుతాయి. ఇలా వీరికి ఖచ్చితంగా ఏదైనా సరే ఒక శుభవార్త మాత్రం వచ్చి తీరుతుంది. ఆ శుభవార్తతో వీరు చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా ఏ విధంగా ఉంటుంది ధనస్సు రాశి వారికి ఏ శుభవార్తలు వస్తాయి అని. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.